Hi hello welcome to Maguva channel. దొంగోడ్ని శివంగిలా వెంటాడిన బాలిక వీడియో చూస్తే గూస్ బంప్స్ పక్కా. హైదరాబాద్ నగరంలో చోటు చేసుకున్న ఓ సంఘటన ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. చిన్న వయసులోనూ అసాధారణ ధైర్యం చూపిన ఓ బాలిక అందరి ప్రశంసలు అందుకుంటుంది. మేడ్చల్ జిల్లా చింతల్లోని భగత్ సింగ్ నగర్లో మధ్యాహ్నం ఓ వ్యక్తి చోరీకి యత్నించాడు. ఆ సమయంలో ఇంట్లో ఎవరు లేకపోవడంతో దొంగ పక్కా ప్లాన్ వేసుకొని వచ్చాడు. తాళాలు వేసిలేని ఇంటి తలుపు తెరిచి లోపలికి దూరాడు. అయితే అదే ఇంటిపై నివసిస్తున్న పదమూడేళ్ల భవానీ అనే బాలిక కింద నుంచి వస్తున్న అనుమానాస్పద శబ్దాలను గ్రహించింది. వెంటనే దిగివచ్చి చూసేసరికి అపరిచితుడు ఇంట్లో తిరుగుతున్నాడు. ఎవరూ లేని ఇంట్లోకి వచ్చి ఏం చేస్తున్నావని ఆమె ప్రశ్నించగా దొంగ ఒక్కసారిగా భయపడి పరుగులు తీశాడు. దీంతో బాలిక భవానీ ధైర్యంగా కేకలు వేస్తూ అతన్ని వీధి చివరి దాకా వెంబడించింది. ఆమె కేకలు విన్న స్థానికులు బయటకు వచ్చేసరికి దొంగ తప్పించుకున్నాడు. అయితే ఆ దృశ్యాలన్నీ సమీపంలోని సీసీ కెమెరాలో రికార్డయ్యాయి. ఈ ఘటన వెలుగులోకి వచ్చిన తరువాత చింతల్ పోలీసులు ఆ బాలిక ధైర్యాన్ని అభినందించారు. చిన్న వయసులోనూ భయపడకుండా దొంగలను ఎదుర్కొని తరిమేయడం అసాధారణమంటూ ప్రశంసించారు. పోలీసులు సీసీ కెమెరా దృశ్యాలను ఆధారం చేసుకొని దొంగను గుర్తించే యత్నాలు చేస్తున్నారు. భవానీ ధైర్య సాహసం ఇప్పుడు సోషల్ మీడియాలో హాట్ టాపిక్ గా మారింది.